Hyderabad లో మరొకసారి పోలీసు కాల్పులు కలకలం రేపాయి. నాంపల్లి రైల్వే స్టేషన్ పరిధిలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అక్కడ అనుమానాస్పదంగా తిరుగుతున్న నలుగురిని క్వశ్చన్ చేశారు. అయితే అదే టైంలో పోలీసులపై ఒక వ్యక్తి గొడ్డలితో, ఇంకో వ్యక్తి రాళ్లతో దాడికి యత్నించారు. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు వారి నుంచి తప్పించుకునేందుకు కాల్పులు జరిపారు. దోపిడీ దొంగల ముఠాగా పోలీసులు భావిస్తున్నారు. పోలీసుల కాల్పుల్లో ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపాలయ్యారు. వారిని ఉస్మానియా హాస్పిటల్కి తరలించి చికిత్సను అందిస్తున్నారు. కాల్పుల్లో గాయపడిన వారు అనీష్, రాజుగా గుర్తించారు పోలీసులు. గాయపడ్డ వారితో పాటు మరొక ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లు గుర్తించారు. నలుగురిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు పోలీసులు. Right, NTV exclusive visuals కూడా మనం చూడొచ్చు. Hyderabad లో మరొకసారి పోలీసు కాల్పులు కలకలం రేపాయి. నాంపల్లి రైల్వే స్టేషన్ పరిధిలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. అక్కడ అనుమానాస్పదంగా తిరుగుతున్న నలుగురిని ప్రశ్నించారు. అయితే అదే సమయంలో పోలీసులపై ఒక వ్యక్తి గొడ్డలితో, రెండో వ్యక్తి రాళ్లతో దాడికి యత్నించారు. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు వారి నుంచి తప్పించుకునేందుకు కాల్పులు జరిపారు. దోపిడీ దొంగల ముఠాగా పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసుల కాల్పుల్లో ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఉస్మానియాకి తరలించి చికిత్సను అందిస్తున్నారు. కాల్పుల్లో గాయపడిన వారు అనీష్, రాజుగా గుర్తించారు పోలీసులు. గాయపడ్డ వారి పాటుతో మరొక ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లు గుర్తించారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ మనకు అందిస్తారు. రాధాకృష్ణ.
అక్షయ, మనం నాంపల్లి రైల్వే స్టేషన్ లో ఇవాళ ఉదయం పోలీసులు కాల్పులు జరిపారు. పోలీసులు రైల్వే స్టేషన్ లో తనిఖీలు చేపడుతుండగా ఒక 5 వ్యక్తులు అక్కడ అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళని విచారించే ప్రయత్నం చేస్తుండగా అందులో ఉన్న ఒక ఇద్దరు అనీస్ అండ్ రాజు, వీళ్ళిద్దరు కూడా పోలీసులపైకి తిరగబడి అక్కడ నుండి పారిపోయే ప్రయత్నం చేశారు. మనం చూస్తూ ఉన్నాం వరుసగా Hyderabad లో ఈ కాల్పుల ఘటనలు అనేవి చోటు చేసుకుంటూ ఉన్నాయి. 10 రోజుల క్రితం అబ్దుల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పార్టీ గ్యాంగ్ కు సంబంధించి కూడా ఒక ఇద్దరిని పట్టుకునే సమయంలో అక్కడ కూడా కాల్పులు జరపడం జరిగింది. ఇక్కడ ఏకంగా పోలీసులపైకి దాడి చేసిన సందర్భంలో పోలీసులు వాళ్ళపైకి అంటే వాళ్ళ కాళ్లపైకి కాల్పులు జరిపిన ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఈ ఐదుగురులో ఒక వ్యక్తికి కాలికి బుల్లెట్ గాయం జరిగింది. ప్రస్తుతం అతను ఉస్మానియా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అతనికి ఎలాంటి ప్రాణహాని లేదని ఉస్మానియా ఆసుపత్రికి సంబంధించిన వైద్యులు చెప్తున్నారు. మొత్తం ముగ్గురు అయితే ప్రస్తుతం అదుపులో ఉన్నారు, ఇద్దరు పరారీలో ఉన్నారు. అయితే ఈ ఐదుగురు కూడా నగరంతో పాటు శివారు ప్రాంతాల్లో ప్రధానంగా వీళ్ళు దోపిడీకి పాల్పడి ఉండవచ్చు అనేది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుండి వస్తున్న దోపిడీ దొంగల ముఠాలే నగర శివారు ప్రాంతాల్లో దోపిడీలు చేసి తిరిగి వాళ్ళు రైళ్లలో వెళ్లిపోతున్న సందర్భాలు ఇటీవల చోటు చేసుకున్న సందర్భం కనబడుతుంది. ప్రధానంగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, బీహార్ కు సంబంధించిన ఈ దోపిడీ దొంగలకు సంబంధించిన ముఠా నగరంలోకి రావడం, నైట్ చోరీలకు పాల్పడడం, ఉదయం రైల్వే స్టేషన్ కు వెళ్లి రైల్లో నుంచి వాళ్ళు రాష్ట్రాలకు స్వగ్రామాలకు వెళ్ళడం అనేది చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే పక్కా సమాచారం అందుకున్న పోలీసులు గత 10 రోజుల నుంచి రైల్వే స్టేషన్లలో ఈ తనిఖీలు చేపడుతున్నారు, బస్ స్టేషన్లలో తనిఖీలు చేపడుతున్నారు. తెల్లవారుజామునే ఈ తనిఖీలు అనేవి చేపడుతున్న సందర్భం చోటు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ ఐదుగురు వ్యక్తులు ఆ రైల్వే స్టేషన్ లో పోలీసులు తనిఖీలు చేస్తున్నారన్న సమాచారం అందుకుని వాళ్ళు పారిపోయే ప్రయత్నం చేస్తారు. కానీ అప్పటికే పోలీసులు చుట్టుపక్కల రౌండప్ చేసి తనిఖీలు చేస్తున్న నేపథ్యంలో వాళ్ళు పారిపోవడానికి వీలు లేకుండా ఉండేది. ఈ నేపథ్యంలో వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళని విచారించిన సందర్భంలో ఈ దాడి ఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఈ ఘటనలో ఒకరికి బుల్లెట్ గాయాలయ్యాయి, ఇద్దరికి పోలీసులకి దొంగలకి మధ్య జరిగిన పెనుగులాటలో మరొక ఇద్దరికి కూడా గాయాలు కావడం జరిగింది. మరొక ఇద్దరు మాత్రం పారిపోయారు. వాళ్ళ కోసం పరిసర ప్రాంతాల్లో వెతుకుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అక్షయ.
ఓకే రాధా.